ఏపీ మహిళలకు చంద్రన్న వరం. నెల నెల ప్రతి అకౌంట్లోకి డబ్బులు వేయనున్నారు. ఆ వరం ఏమిటో, ఆ డబ్బులు ఏమిటో అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలను చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో భాగంగా ఎన్నికల్లో చెప్పిన విధంగా adhabidda nidhi 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ప్రతి ఒక్కరికి వేస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఎన్డీఏ కూటమి ఆగస్ట్ 20వ తేదీన adhabidda nidhi స్కీమ్ను లాంచ్ చేయాలని అనుకుంటుంది. ఈ ఆడబిడ్డ నిధికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి అనుసంధానం అవ్వాలి. అలా అయితేనే adhabidda nidhi డబ్బులు అనేవి పడతాయి. అలాగే వయస్సు అనేది 18 సంవత్సరాలు పూర్తయి 19లో నడుస్తుండాలి. అలాగే 59 సంవత్సరాల వరకు ఉండాలి. 60లోకి పడినా కూడా ఈ డబ్బులు అనేవి రావు. కాబట్టి వయస్సు అనేది 19 నుంచి 59 సంవత్సరాల వరకు ఉండాలి. అలాగైతేనే ఈ డబ్బులు అనేవి వస్తాయి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలి. మాకు క్యాస్ట్ ఇన్కమ్ లేదండి అంటే ఆ క్యాస్ట్ ఇన్కమ్లు ఎక్కడ చేయించుకోవాలంటే మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్తే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇస్తే వాళ్ళు మీ పేరు మీద క్యాస్ట్ ఇన్కమ్ చేసిస్తారు. అవి ఒక వారం తర్వాత మీకు ఇస్తారు. అవి రెడీగా ఉంచుకోండి. ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఈ adhabidda nidhi స్కీమ్కి అడుగుతారు. అలాగే ఎవరైతే ప్రభుత్వ పింఛన్ తీసుకుంటున్నారో అలాంటి వారికి ఈ adhabidda nidhi అనేది రాదు. అలాగే మీ వార్షిక ఆదాయం 1,00,000 రూపాయల లోపే ఉండాలి సంవత్సరానికి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి 10 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. మాగాణి అనేది 5 ఎకరాల కంటే తక్కువగా ఉండాలి. మాగాణి 5 ఎకరాల పైన ఉన్న, మెట్ట 10 ఎకరాల పైన ఉన్న ఈ adhabidda nidhi అనేది రాదు. అలాగే మీ కుటుంబంలో ఎవ్వరు కూడా 4 వీలర్స్ బండి కలిగి ఉండకూడదు. 4 వీలర్స్ అంటే కారు లేదా లారీ లేదా ఇంకా ఏదైనా పెద్ద వాహనం, అటువంటి వాహనాలు ఉండకూడదు. అలాగే కరెంటు బిల్ అనేది ఎక్కువగా ఉండకూడదు. కరెంటు బిల్లు ఎక్కువగా ఉన్నా కానీ ఈ స్కీమ్కు మీరు అర్హులు కారు. అలాగే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ adhabidda nidhi అనేది రాదు. కుటుంబానికి ఒక్కరికి మాత్రమే ఈ adhabidda nidhi అనేది వస్తుంది. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.